ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం జేవీఆర్ డిగ్రీ కళాశాలలో వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర అటవీ దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ, రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు సత్తుపల్లి ఎమ్మెల్యే మఠ రాగమై ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటారు.
దయానంద్ గారి నాయకత్వం! దయానంద్ గారి నాయకత్వం! నాయకత్వం! జై తుమ్మల! జై తుమ్మల! జై పొంగులేటి! జై పొంగులేటి! రాగమయమ్మ గారి నాయకత్వం! డాక్టర్ సురేఖమ్మ.
మొత్తం ముందుకెళ్ళండి, మొత్తం ముందుకెళ్ళండి, మొత్తం ముందుకెళ్ళండి. నువ్వు చేయి అన్న, నువ్వు చేయి, నువ్వు చేయి అన్న.
నీకు అక్కడ పట్టుకోమని అన్నారు. చూడు, చూసి లిఫ్ట్ చేస్తాను.
Sir, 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 కొంచెం బ్యాక్, బ్యాక్, బ్యాక్.
సార్, తాళ్ళు పెట్టున్నారు.
మీరు అటు వెళ్ళండి సార్. సార్, అమరా సార్. అటు.
ఇంకొక మట్టి బేసిన్.
ఇంకో మట్టి బేసిన్ కావాలా సార్? సార్ పిలుస్తున్నారు.
సార్.